First time UPSC tuitions only in Tirumala IAS Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. ప్రేమించి పెద్దలు నొప్పించి పెళ్లి చేసుకోవాలంటేనే కత్తి మీద సాము లాంటిది. అలాంటిది ఓ వ్యక్తి ఇద్దరు అమ్మాయిలు ప్రేమించాడు. ప్రేమించడమే కాదు, పెద్దల సమక్షంలో ఇద్దరు మెడలో ఒకే మండపంలో తాళి కట్టేశాడు. వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉన్నా ఇదే నిజం. అయితే ఇందులో ట్విస్ట్ ఏంటంటే ఇద్దరు యువతులు అక్కా చెల్లెలు కాదు, అలా అని స్నేహితులు కాదు. వారిద్దరు వేరువేరు గ్రామాలు. ఆయా గ్రామాల్లో వారి తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి కార్డులో ఇద్దరి పేర్లను చేర్చి పెద్దలను పెళ్లికి ఆహ్వానించాడు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని గుమ్నూరుకు చెందిన సూర్యదేవ్ అనే యువకుడు లాల్దేవి, జలకడ్దేవి అనే ఇద్దరు యువతులను ప్రేమించాడు. 3 ఏళ్లుగా వీరి ప్రేమ వ్యవహారం నడుస్తోంది. అయితే ప్రేమించిన ఆ ఇద్దరు యువతులకు పెళ్లి చేసుకుంటారని సూర్య మాటిచ్చాడు. మరి అన్నమాట తప్పకూడదు అనుకున్నాడో ఏమో, ఈ ట్రయాంగిల్ ప్రేమ కథను వారిద్దరికీ చెప్పాడు. పైగా వారిద్దరిని పెళ్లి చేసుకుని సంతోషంగా చూసుకుంటానని హామీనిచ్చాడు. సూర్య చెప్పిన విషయం కన్వీనియన్స్ గా అనిపించిందేమో, వారిద్దరు ఒప్పుకున్నారు. వారినే కాదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళను, గ్రామ పెద్దలను ఇలా అందరిని ఒప్పించేశాడు. అంతా ఒప్పుకున్నారు. ఇంకే ఉంది, ఘనంగా పెళ్లి ఏర్పాట్లు చేసుకున్నాడు. ఒకే పెళ్లి మండపంలో ఒకే ముహూర్తానికి అతిథుల సమక్షంలో ఇద్దరి మెడలో 3 ముళ్ళు వేసి ఇద్దరికి ఒకేసారి భర్తగా మారిపోయాడు. వారిద్దరిలో ఎవరికీ లోటు లేకుండా చూసుకుంటానని బాండ్ పేపర్పై రాసిచ్చాడు. ఇదిలా ఉంటే ఆ యువకుడికి 3 ఎకరాల పొలం ఉంది. అందులో వారిద్దరికి చెరో సగం అంటే ఎకరన్నర చొప్పున రాసిచ్చేశాడు. దీనికి పెద్దలు కూడా అంగీకరించారు. ఈ పెళ్లికి సంబంధించి వార్త సోషల్ మీడియాలో viral గా మారింది. నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. ఒకరిని ప్రేమించి పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకోవడమే కష్టంగా మారిన ఈ కాలంలో ఇద్దరిని ప్రేమించి పెద్దలను ఒప్పించడం అంటే ఈ గురుడు సామాన్యుడు కాదు అంటూ మరికొందరు, ఏం చెప్పి ఒప్పించావు బ్రో అంటూ మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు.